ఆ పాజా బ అందాజాయ కేలనా అంబాజీనగర జింపూర్ హింగో వరణ తారాజు పాతరేంభాగర వతావరణ ఢా రా స్వరూపా నాకు సకరి మాలేగావ భవిగావే పయ్యపూర్ శ్రీరామపూర్ అహ్మనగర వతా ఢి స్థానిక స్వరూపా స్థానిక స్వరూపా తుజాపూర్ అకలకొ తౌసా అ बऱ्याच ठिकाणी पडण्याचा अंदाज हे विषय गेलाय दहा तारखेला बीड बार्शी जामखेड खेकचा काही भाग अहमदनगर इंदापूर अहमदनगर इंदापूर जुन्नर पुणे खेड श्रीरामपूर इगतपुरी खेड वैजापूर नाशिक मनमार या ठिकाणी